ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర అభివృద్ది ప్రాజెక్టులపై చర్చించారు. భారత్ సాయుధ దళాలు ప్రపంచంలోనే అత్యంత క్రమశిక్షణ, ధైర్య సాహసాలు కలిగినవని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనారోగ్య బాధితులకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అంగన్వాడీ సిబ్బందికి కూటమి ప్రభుత్వంలో గౌరవం, ఆర్థిక భద్రత పెరిగిందని మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ఇక వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చలు జరిపారు. కేంద్ర పోర్టులు, షిప్పింగ్, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్తో సమావేశమైన ఆయన Dugarajapatnam ship building cluster, fishing హార్బర్లకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని కోరారు. ఈ ప్రాజెక్టు కోసం మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎకరాల భూమి సమకూర్చేందుకు అంగీకారం తెలిపారు. ప్రాజెక్టుకు సంబంధించిన techno economic feasibility report T E F R సిద్ధమైందని పేర్కొన్నారు. షిప్ టు షిప్ విజన్కు అనుగుణంగా షిప్ బిల్డింగ్ రంగాన్ని బలోపేతం చేయాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. అనంతరం ముఖ్యమంత్రి కేంద్ర గృహ నిర్మాణం, పట్టణాభివృద్ది వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో సమావేశమయ్యారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ఏర్పాటు ఆవశ్యకతను కేంద్ర మంత్రికి వివరించి మెట్రో రైలు ప్రాజెక్టులను ఆమోదించాలని కోరారు. సవరించిన డీపీఆర్లను కేంద్ర ప్రభుత్వ ఆమోదానికి పంపినట్టు తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి కేంద్ర పెట్రోలియం, సహజవాయు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరీని కలిసి నెల్లూరు జిల్లాలో B P C L green field refinery project శంకుస్థాపన కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ఈ ప్రాజెక్టు తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడితో దేశంలోనే అతిపెద్ద సమగ్ర ఇంధన ప్రాజెక్టుల్లో ఒకటిగా నిలుస్తుందని కేంద్ర మంత్రికి చంద్రబాబు నాయుడు వివరించారు. భారత సాయుధ దళాలు ప్రపంచంలోనే అత్యంత క్రమశిక్షణ, ధైర్యసాహసాలు కలిగిన దళాలని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. లోక్ భవన్లో ఈరోజు జరిగిన సాయుధ దళాల జెండా దినోత్సవం కార్యక్రమానికి గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్తో కలిసి ఆమె హాజరయ్యారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ మన సైనికుల ధైర్యం, త్యాగం సాటిలేనివని, అత్యంత కఠిన వాతావరణ పరిస్థితుల్లో కూడా దేశ రక్షణ కోసం అప్రమత్తంగా ఉంటారని కొనియాడారు. యుద్ధ సమయాల్లోనే కాక దేశంలో భూకంపాలు, వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలోనూ గొప్ప సేవలందిస్తారని పేర్కొంటూ.
ఫ్లాగ్ డే అనేది సైనికులకు మనం ఇచ్చే ఒక గౌరవం లాంటిదని చెప్పుకోవాలి. అత్యంత క్రమశిక్షణ కలిగిన సైనికుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ పడగానే కుటుంబ సభ్యుల్ని సైతం పక్కన పెట్టి దేశ రక్షణే ఒకటే ధ్యేయంగా, ధైర్యం ఎక్కడా కూడా చిన్నది కూడా కోల్పోకుండా ముందుకు కొనసాగుతూనే ఇంకా ప్రాణం పోయే ముందు కూడా ఒక నలుగురిని శత్రువుల్ని చంపాలి అన్న తపనతోనే ఉంటారు తప్పించి, అటువంటి ఆ త్యాగమూర్తుల్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవటం, ఆ త్యాగమూర్తుల తాలూకు కుటుంబాలకి మేము అండగా ఉన్నాము అని ఒక మంచి సందేశాన్ని ఈ రోజు ఇవ్వటం అనేది నిజంగా మన బాధ్యత, అట్ the same time మన అదృష్టం కింద కూడా భావించాలి.
అనంతరం మాజీ సైనికుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలపై రూపొందించిన మన మార్గదర్శి పుస్తకాన్ని హోంమంత్రి గవర్నర్ అబ్దుల్ నజీర్తో కలిసి ఆవిష్కరించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనారోగ్య బాధితులకు ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో పార్టీ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. పదమూడు మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల తొంభై రెండు వేల రూపాయలకు పైగా మొత్తాన్ని మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద కుటుంబాలకు అండగా ఉండాలనే సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. యేసుక్రీస్తు త్యాగం, ప్రేమ, కరుణ బోధనల ద్వారా మానవాళికి చక్కని శాంతి మార్గం చూపారని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులోని క్యాంపు కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు మంత్రి ప్రత్యేక అతిథిగా హాజరై క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రైస్తవుల అభివృద్ధి, సంక్షేమానికి నూట యాభై కోట్ల రూపాయలు అదనంగా కేటాయించామని చెప్పారు. గతంతో పోలిస్తే అంగన్వాడీ కార్యకర్తలకు గౌరవం, ఆర్థిక భద్రత పెరిగిందని అన్నారు. గ్రామీణ నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింతగా సులభంగా అందజేయాలని అంగన్వాడీలకు మంత్రి సూచించారు. అనంతరం మంత్రి నియోజకవర్గంలోని మూడు వందల పంతొమ్మిది మంది అంగన్వాడీ టీచర్లకు స్మార్ట్ మొబైల్స్ అందజేశారు. సాయుధ దళాల పతాక నిధికి రాష్ట్రంలోనే అత్యధికంగా నిధులు సేకరించినందుకు గాను గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియాను గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రశంసించారు. గుంటూరు జిల్లా నుంచి పదిహేడు లక్షల అరవై ఏడు వేల రూపాయలకు పైగా సాయుధ దళాల పతాక నిధి సేకరణ జరిగి ప్రథమ స్థానంలో నిలిచింది. లోక్భవన్లో ఈరోజు జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిల్లా కలెక్టర్కు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తమీం అన్సారియా మాట్లాడుతూ సైనికులు వారి ప్రాణాలు పణంగా పెట్టి మనల్ని కాపాడుతున్నారన్నారు. ప్రజలంతా ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అందుకు సైనికుల త్యాగాలే కారణమని పేర్కొన్నారు.
ఏజెన్సీ ప్రాంతంలో తయారైన వెదురు ఉత్పత్తులను ప్రోత్సహించడం జరుగుతుందని రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి స్మరణ్ రాజ్ తెలిపారు. రంపచోడవరం మండలం సూర్లవాడ గ్రామంలో గిరిజనులు తయారు చేసిన వెదురు వస్తువులకు సంబంధించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని గిరిజనులు తయారు చేసిన వెదురు వస్తువులు మైదాన ప్రాంతంలో వెలుగు ప్రాజెక్టు ద్వారా కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. గిరిజనులకు ఈ వస్తువుల తయారీపై శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తామన్నారు. విశాఖపట్నం వేదికగా ఈ నెల ఐదు నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహించిన అరవై మూడవ జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో విజయవాడకు చెందిన అంచిత, దినేష్, దిరాజ్, తనూజ, తన్మయులు పతకాలు సాధించారు. రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఈరోజు వీరిని అభినందించారు. క్రీడాకారులకు మంచి శిక్షణ ఇచ్చి తీర్చిదిద్దిన కోచ్లు మహమ్మద్ ఖాజా, నాగుల్ మీరాలను ప్రశంసించారు. భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించేలా ప్రభుత్వ పరంగా సహాయం అందిస్తామని మంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య చివరి టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఈ సాయంత్రం జరగనుంది. గుజరాత్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా రాత్రి ఏడు గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. సిరీస్లో రెండు ఒకటి తేడాతో భారత్ ముందంజలో ఉంది. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని విజయనగరం జిల్లా వైద్య ఆరోగ్య అధికారిణి డాక్టర్ జీవనరాణి అధికారులకు విజ్ఞప్తి చేశారు. పల్స్ పోలియో కార్యక్రమం ప్రచార పోస్టర్ను ఆమె ఈరోజు విడుదల చేసి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలను వేయించాలని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర అభివృద్ధి ప్రాజెక్టులపై చర్చించారు. భారత్ సాయుధ దళాలు ప్రపంచంలోనే అత్యంత క్రమశిక్షణ, ధైర్య సాహసాలు కలిగినవని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనారోగ్య బాధితులకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అంగన్వాడీ సిబ్బందికి కూటమి ప్రభుత్వంలో గౌరవం, ఆర్థిక భద్రత పెరిగిందని మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.